హిందూ పురాణ గ్రంథాల ప్రకారం ఈ లోకంలో మొత్తం ఏడుగురు చిరంజీవులుగా ఉన్నారు. వీరికి మృత్యువు అనేది ఉండదు. వీరినే సప్త చిరంజీవులు అంటారు. నిజానికి ఈ ప్రకృతిలో ఏ ఒక్కరికి మరణం లేకపోవడం అంటూ ఉండదు. కాని పురాణ పురుషులు కొందరు యుగాంతం వరకు ఆయుష్మంతులుగా ఉంటారు. వీరంతా సత్యయుగం, ద్వాపరయుగం, త్రేతాయుగం నాటి వాళ్ళు. అయితే వీరు వరం వల్లనో లేక శాపం వల్లనో చిరంజీవులుగా ఉన్నారన్నారు. ఆ ఏడుగురు చిరంజీవులు ఎవరు? ఇప్పటికీ నేలపై సంచరిస్తున్నారా? వారు చిరంజీవులుగా ఉండటానికి కారణమేంటి తెలుసుకుందాం. హిందూ పురాణాల ప్రకారం అశ్వత్థాముడు, బలిచక్రవర్తి, హనుమంతుడు, vibhishana, కృపుడు, పరశురాముడు, వ్యాసుడు ఈ ఏడుగురు సప్త చిరంజీవులుగా ఉన్నట్టు పురాణాలు చెబుతున్నాయి. శ్రీకృష్ణ పరమాత్మ శాపము వలన అశ్వత్థాముడు, వామనుని అనుగ్రహము వల్ల బలిచక్రవర్తి, లోకహితము కోసం వ్యాసుడు, శ్రీరామునిపై భక్తితో హనుమంతుడు, రాముడి అనుగ్రహము వల్ల vibhishana, విచిత్రమైన జన్మ వలన కృపుడు, ఉత్కృష్టమైన తపోశక్తి చేత పరశురాముడు సప్త చిరంజీవులుగా ఉన్నారు. సప్త చిరంజీవుల్లో ఒకడైన వేదవ్యాసుడు అసలు పేరు కృష్ణ ద్వైపాయనుడు. వేదాలను నాలుగు భాగాలుగా విభజించి వేదవ్యాసుడయ్యాడు. వేదాలతో పాటు మహాభారతం, భాగవతం, అష్టాదశ పురాణాలు రచించాడు వ్యాసుడు. ఆయన అందించిన ఆధ్యాత్మిక వారసత్వం కారణంగానే వ్యాసుడిని ఆదిగురువుగా కొలుస్తారు. ఆయన పుట్టినరోజైన ఆషాఢ పౌర్ణమిని గురు పౌర్ణమిగా, వ్యాస పౌర్ణమిగా గుర్తించి తమ తమ గురువులను పూజించి వారి ఆశీస్సులు తీసుకుంటారు. హనుమ చిన్నతనంలో సూర్యుడిని పండుగా భావించి మింగేయటానికి వెళ్లిన హనుమాను వజ్రాయుధంతో ఇంద్రుడు దాడి చేయటంతో మూర్ఛపోతాడు. ఆ తర్వాత వాయుదేవుడు ఆగ్రహంతో లోకాన్ని స్తంభింపచేస్తాడు. దీంతో బ్రహ్మ దగ్గర నుంచి ఇంద్రాది దేవతలు అందరూ హనుమకి వరాలు ఇస్తూ చిరంజీవత్వాన్ని ప్రసాదిస్తారు. అలాగే శ్రీరాముడు తన అవతారాన్ని చాలించే సమయంలో భక్తుడైన హనుమంతుడికి శ్రీరాముడు స్వర్గాన్ని ప్రసాదించినప్పటికీ పవనసుతుడు అందుకు అంగీకరించడు. రామునితో ఇలా అంటాడు: స్వామీ, రామనామం ఎక్కడ వినిపిస్తుందో అక్కడ నేనుంటా. ఎప్పటివరకు వినిపిస్తుందో అప్పటి వరకు మీ నామాన్నే ఊపిరిగా జపిస్తూ ఉంటాను అని చెబుతాడు హనుమ. దానికి శ్రీరాముడు కూడా ఒప్పుకుంటాడు. ఈ కారణంగానే భూమిపై రాముడిని ఇప్పటికీ భజనలు, కీర్తనలతో కొలుస్తారు.
చిరంజీవిగా గుర్తింపు తెచ్చుకున్న హనుమంతుడు ఇప్పటికీ ఎక్కడో భూమిపైనే ప్రాణాలతో ఉన్నాడని కొంతమంది చూశారని చెబుతుంటారు. మహాభారత యుద్ధంలో అర్జునుని ధ్వజముపై వెలసి పాండవుల విజయంలో భాగం పంచుకున్నాడు. అయితే స్వామి హనుమ విష్ణుమూర్తి పదకొండవ అవతారమైన కల్కి రాక కోసం ఎదురుచూస్తున్నాడని కూడా చాలామంది నమ్ముతారు. కలిసి అంతం చేసే సమయంలో కల్కికి తోడుగా ఉండేందుకే స్వామి హనుమ నిరీక్షిస్తున్నట్టుగా చెబుతారు. vibhishana రామాయణంలో రాముడు, సీత, లక్ష్మణుడు, హనుమంతుడు, రావణాసురుడు తర్వాత అంతే స్థాయిలో చెప్పుకోదగ్గ vibhishana. రాక్షస వంశంలో పుట్టిన ఆయన సర్వజ్ఞుడు. విశ్రావసుడు కైకసీలకు జన్మించిన vibhishana గొప్ప జ్ఞాని. రావణునికి తమ్మునిగానే కాక సలహాదారునిగాను తన తెలివితేటలు ప్రదర్శించాడు. ఇక రామ రావణ యుద్ధంలో ధర్మం గెలవటానికి సాయపడిన వ్యక్తి vibhishana. రావణ సంహారం తర్వాత లంకాధిపతిగా విభీషణుడికి పట్టాభిషేకం చేస్తాడు రాముడు. రాముడు అవతారం చాలించినప్పుడు vibhishana కూడా శరీరాన్ని వదిలేస్తానని అంటాడు. వద్దు, నేను కలియుగంలో కల్కిగా అవతారం ఎత్తుతాను. అప్పుడు ధర్మం అధర్మం మధ్య జరిగే యుద్ధంలో నువ్వు మళ్లీ సాయం చేయాలని, అప్పటివరకు చిరంజీవిగా ఉండమని రాముడు వరమిస్తాడు. దీంతో ఇప్పటికీ vibhishana ధర్మమార్గంలో నడిచేవారికి తోడుగా ఉంటాడని భక్తులు నమ్ముతుంటారు. అశ్వత్థామ పాండవులు కౌరవుల గురువైన ద్రోణాచార్యుడి కుమారుడే ఈ అశ్వత్థామ. కురుక్షేత్ర మహాసంగ్రామంలో అశ్వత్థామ వీరత్వం గురించి చాలా గొప్పగా వర్ణించారు. అరవై నాలుగు కళల్లో ప్రావీణ్యుడైన అశ్వత్థామ ఆ యుద్ధంలో కౌరవుల తరపున పాండవులపై యుద్ధం చేశాడు. కురుక్షేత్ర మహాసంగ్రామంలో ఇరువైపులా ఉన్న వీరులందరూ దాదాపుగా మరణించారు. కౌరవుల పక్షాన దుర్యోధనుడొక్కడే మిగిలాడు. భీముడికి దుర్యోధనుడికి మధ్య భీకరమైన గదాయుద్ధం జరిగింది. దుర్యోధనుడి పతన వార్తను విన్న అశ్వత్థామ పరుగున యుద్ధభూమికి చేరుకున్నాడు. ఎలాగైనా ప్రభువు రుణం తీర్చుకుంటానన్న అశ్వత్థాముడు శిబిరంలో అర్ధరాత్రి ఆదమరిచి నిద్రపోతున్న ఉపపాండవుల తలలు నరికి ఉత్తరీయంలో మూటగట్టుకొని వచ్చి దుర్యోధనుడి దేహం ముందు పడవేసి ప్రభూ రుణం తీరిపోయినట్టుగా భావించాడు. దీనిపై ఆగ్రహించిన అర్జునుడు అశ్వత్థాముడిని చంపేందుకు అర్జునుడు బ్రహ్మాస్త్రం ప్రయోగిస్తాడు. దీనికి బదులుగా అశ్వత్థామ కూడా బ్రహ్మాస్త్రాన్ని ప్రయోగిస్తాడు. ఆ రెండు బ్రహ్మాస్త్రాలు ఢీకొంటే విశ్వమే అంతమైపోతుందని వ్యాసమహర్షి అడ్డుకుంటాడు. అస్త్రాలను ఉపసంహరించుకోవాలని కోరుతారు.
దీనికి అర్జునుడు ఒప్పుకొని ఉపసంహరిస్తాడు. కాని అశ్వత్థామకి అస్త్రాన్ని ఉపసంహరించడం తెలియదు. దీంతో దానికి లక్ష్యం చూపించేందుకు అభిమన్యుడి భార్య అయిన ఉత్తర గర్భం మీదకు బ్రహ్మాస్త్రాన్ని తిప్పుతాడు అశ్వత్థామ. దీంతో ఆ శిశువు చనిపోతుంది. కాని కృష్ణుడు తన శక్తితో ఆ బిడ్డకు ప్రాణం పోస్తాడు. ఆ శిశువే పరీక్షిత్తు. అయితే అశ్వత్థామ మీద కోపంతో కృష్ణుడు ఒక శాపమిస్తాడు. కలియుగాంతం వరకు కుష్ఠురోగిగా అడవులు పట్టుకొని తిరుగుతూ బతకమని శపిస్తాడు. ఆ శాపంతో అశ్వత్థామ కూడా చిరంజీవిగా మారుతాడు. బలిచక్రవర్తి. హిరణ్యకశిపుడు కొడుకైన ప్రహ్లాదుడి మనవడు బలిచక్రవర్తి. దేవాంబ విరోచనల తనయుడు. రాక్షసుడైనప్పటికీ బలిచక్రవర్తిలో ఎన్నో సుగుణాలు ఉన్నాయి. స్వర్గం మీద దండెత్తి ఇంద్రుణ్ణి ఓడించి స్వర్గాధిపత్యం సంపాదిస్తాడు. ఒకసారి విష్ణుమూర్తిని తూలనాడిన బలిచక్రవర్తిపై ఆగ్రహంతో ఆ శ్రీహరి వల్లే నీ పదవి పోతుందని శపిస్తాడు ప్రహ్లాదుడు. చివరకు బలిచక్రవర్తి మూడు లోకాలను ఆక్రమించుకున్నప్పుడు విష్ణుమూర్తి వామనుడిగా అవతారమెత్తి యజ్ఞం చేస్తున్న బలిచక్రవర్తి వద్దకు వచ్చి మూడు అడుగుల నేలను దానం కోరతాడు. ఒక అడుగుతో నేలను, మరొక అడుగుతో ఆకాశాన్ని ఆక్రమించి మూడవ అడుగు కోసం చోటు చూపమని బలిచక్రవర్తిని కోరగా బలిచక్రవర్తి శిరస్సు చూపుతాడు. మూడవ అడుగు అక్కడ మోపి బలిచక్రవర్తిని పాతాళానికి తొక్కిస్తాడు విష్ణువు. కాని బలి దానగుణాన్ని మెచ్చి ఈ బ్రహ్మాండం అంతరించే వరకు చిరంజీవిగా ఉండమని ఆశీర్వదిస్తాడు విష్ణుమూర్తి. ఇలా విష్ణుమూర్తి వరంతో చిరంజీవిగా ఉన్నాడు బలిచక్రవర్తి. కృపాచార్యుడు. శరద్వంతుడు అనే ఋషి అంశతో రెల్లుగడ్డి నుంచి జన్మించినవాడు కృపాచార్యుడు. దిక్కులేకుండా పడి ఉన్న ఆ శిశువుని అటుగా వేటకు వచ్చిన శంతన మహారాజు చూసి తన రాజ్యానికి తీసుకువెళ్తాడు. హస్తినాపురంలో సకల విలువిద్యలలోనూ ఆరితేరిన కృపాచార్యుడు తర్వాతి కాలంలో కౌరవ పాండవులకు ధనుర్విద్యలను నేర్పాడు. కురుక్షేత్ర సంగ్రామంలో కౌరవుల తరపున పోరాడినప్పటికీ యుద్ధం ముగిసిన తర్వాత సజీవంగా ఉన్న అతి కొద్ది మందిలో కృపాచార్యుడు ఒకరు. మానవ గర్భమందు జన్మించకపోవటం వల్ల ఆయనకు మానవులకు ఉండే చావు కూడా ఉండదని పురాణాలు చెబుతున్నాయి. పరశురాముడు. ఈయన విష్ణుమూర్తి ఆరవ అవతారం. రేణుకా జమదగ్నిల కుమారుడు. అయితే వెయ్యి చేతులు కలిగిన చక్రవర్తి కార్తవీర్యార్జునుడు. తన తండ్రి అయిన జమదగ్ని తల నరికి చంపేయటంతో పరశురాముడు ఆగ్రహంతో చెలరేగిపోతాడు. కార్తవీర్యార్జునుడి వెయ్యి చేతులను తన గండ్రగొడ్డలితో నరికి పారేస్తాడు. ఆ కోపంతో కోట్లాది మంది క్షత్రియులను చంపుతూ పోతాడు. భీష్ముడు, ద్రోణాచార్యుడు వంటి వారికి ఆయనే గురువు.
ఇక కల్కి అవతారానికి కూడా పరశురాముడే గురువుగా ఉంటాడని కల్కి పురాణంలో చెప్పారు. కనుక కల్కి రాక కోసం మహేంద్ర పర్వతంపై పరశురాముడు తపస్సు చేస్తున్నాడని ఇప్పటికీ నమ్ముతారు. ఈ ఏడుగురితో పాటు శివానుగ్రహంతో కల్పంచయుడైన మార్కండేయుడిని నిత్యం స్మరించుకుంటే సర్వ వ్యాధుల నుంచి ఉపశమనం పొందుతారని శాస్త్రవచనం. అయితే ఈ సప్త చిరంజీవులు కలియుగాంతం వరకు జీవించి ఉండటానికి విశిష్ట కారణం ఉంది. కలియుగ అంతంలో శ్రీ మహావిష్ణువు కల్కి అవతారంలో వస్తారని, కల్కిని అంతం చేయటానికి విష్ణుమూర్తికి సహాయపడేందుకు వారు చిరంజీవులుగా ఉంటారు అని పురాణాల్లో చెప్పబడింది.